ఈ నెల 11వ తారీఖున మనకు పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. అలాగే ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమికి జ్యేష్ఠ పౌర్ణమి అనేటటువంటి పేరు. ఈ పౌర్ణమి ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. ఈ రోజున మీరు చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి తల్లికి పూజ చేసుకొని, అలాగే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఇది ఒక్కటి కనుక పడేసినట్లయితే చాలు, మీకున్నటువంటి కష్టాలు, దరిద్ర బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. తిరుగులేని రాజయోగం అనేది పట్టి మీ అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మార్చటం ఎవ్వరి వల్ల కూడా కాదు. ఎందుకంటే మన చుట్టూతా ఎన్నో రకాలైనటువంటి దుష్ట శక్తులు, కంటికి కనిపించని కారాత్మక శక్తులు, అలాగే ఎన్నో రకాల మనుషుల మనస్తత్వాలు ఏంటంటే మనుషులు మనకి చెడు చేయాలని, మనకు ఇబ్బంది పెట్టాలని, నష్టం చేయాలని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తిప్పి కొట్టేసి ఆ చెడు అనేది మనల్ని తాకకుండా ఈ పౌర్ణమి అనేది చేస్తుంది. అంతేకాకుండా ఈ వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వలన మీరు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే 6 గంటల సమయం నుంచి సాయంత్రం మీరు ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఆ పడేసే వాటితో పాటుగా మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, అలాగే కంటికి కనిపించని కారాత్మక శక్తులు, నెగిటివిటీ అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతమైనది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఏంటో తెలియాలి అని అంటే వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ నెల 11వ తారీఖున మనకు జ్యేష్ఠ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది. మనకు ప్రతి నెలలో కూడా పౌర్ణమిలు వస్తాయి, కానీ అన్ని పౌర్ణముల్లో కల్లా కూడా ఈ పవిత్రమైనటువంటి పౌర్ణమికి పవర్ఫుల్ అనమాట. అంటే దీనికి అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ రోజున చక్కగా ఉదయాన్నే లేచి, అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే వాకిట్లో కూడా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని, అలాగే ఇంటి లోపల కూడా ఏంటంటే కాస్తంత రాళ్ళ ఉప్పు, కొంచెం చిటికెడంత పసుపు, కొంచెం కర్పూరం బిళ్ళలు, 2 కర్పూరం బిళ్ళలు చిదిమేసేసి నీటిలో వీటన్నింటిని కలిపినటువంటి నీటితో, అంటే చేతితో బాగా కలిపేసేసి ఆ నీటితో ఇల్లు తుడవండి. ఎలాగా ప్రతి మూల మూలలో కూడా ఇల్లు తుడవాలన్నమాట. అలా తుడవటం వల్ల ఏంటంటే మన ఇంటి లోపల ఏంటంటే కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి. ఏంటంటే నరదిష్టి, జనాలు ఇళ్ళ ఎదురు వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, అమ్మలక్కలు, అలాగే బంధువుల్లో కూడా, స్నేహితుల్లో కూడా ఏడ్చే వాళ్ళు ఉంటారనమాట. పైకేంటంటే ఎదురుగా ఎవ్వరూ కూడా ఏడవరండి, వాళ్ళు మనసులో అనుకుంటూ ఉంటారనమాట. కావాలంటే మీకు కొన్ని తేడాలు అర్థమవుతూ ఉంటాయి.
మీరు ఏదన్నా ఒక వస్తువు రూపంలో కొనుక్కున్నారని చెప్పినా, లేకపోతే ఏదన్నా బంగారం చేయించుకున్నామని చెప్పినా, ఇలాంటివి జరిగినప్పుడు చూడండి, వెంటనే వాళ్ళ ముఖంలో ఒక నవ్వు అనేది కనిపించదు మనకు. అప్పటిదాకా నవ్విన వాళ్ళు వెంటనే మొహం అదోలాగా వెంటనే ఈజీగా అర్థమైపోతుందనమాట. అదే మనకేదన్నా నష్టం వచ్చిందనుకోండి, అప్పుడు నవ్వుతూ ఉంటారు. కాబట్టి జనాల మనస్తత్వం ఏంటంటే మనకి ఇబ్బందులు కలిగితే సంతోషపడతాము, అలాగే మనం సంతోషంగా ఉంటే వాళ్ళు ఇబ్బంది పడటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి చెడు అంతా తీసేసుకోవటానికి, అలాగే చేతిలో ఎప్పుడూ కూడా ధనం అనేది ఉండటానికి, ఎందుకంటే ఒక్కొక్కసారి గమనించండి, చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడే సందర్భాలు ఉంటాయి. డబ్బులు వస్తాయి, వచ్చినవి ఏంటంటే ఆ సంతోషం కాసేపు కూడా నిలబడకుండా వెంటనే మళ్ళీ ఖర్చులు అయిపోతూ ఉంటాయన్నమాట. అంటే వచ్చే సంపాదన కన్నా కూడా అధిక ఖర్చులు ఎక్కువైపోయి నీటికిలాగా డబ్బు ఏంటంటే వృధాగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలా జరిగినప్పుడు ఏంటంటే చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కనీస అవసరాలు కూడా తీర్చుకోవటానికి సరిపడని సంపాదన, ఇంకా అవి సరిపోక అప్పులు చేయటం, ఆ అప్పులు తీసుకున్న దగ్గర నుంచి మళ్ళీ వడ్డీలు కట్టుకోవటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. కొంతమందిని ఇంటి పరంగా చూస్తే ఇంటి పరంగా కూడా వాస్తు దోషాలు ఉంటా ఉంటాయి. అంటే గుమ్మం అటు మార్చాలి, ఇటు మార్చాలి, లేదా కిటికీలు అటు మార్చాలి, ఇటు మార్చాలి, గడప ఇటు గడప తీసి అటు పెట్టాలి. ఏంటంటే రకరకాలుగా చెప్తూ ఉంటారు. వాస్తు దోషాలు ఉన్నాయని చెప్పి గోడలు కట్టుకోవాలని, కిటికీలు పెట్టుకోవాలని, ఇలాంటివన్నీ చేసుకోవటానికి ఏంటంటే మనకు శక్తి సరిపోదు. సరిపోక అలాగే ఉండటము, అలాగే ఆ వాస్తు దోషాలు అనేది మన మీద, మన ఇంటి మీద ప్రభావం చూపించటం, ఇలా ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటామన్నమాట. అలాంటివన్నీ తొలగిపోయి ఆ తల్లి అనుగ్రహం అనేది మన మీద ఉండటానికి ఈ వేప చెట్టు దగ్గర పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. అంతేకాకుండా బుధవారంతో కూడా కూడుకొని వస్తుంది. కాబట్టి మనకున్నటువంటి చెడును అంతటినీ కూడా తీసేసుకొని బుధుడి గ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందటానికి కూడా ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక అలాగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఆ నీటిని తీసుకెళ్లి డ్రైనేజీ కాలువలో పారవేసేసేయండి. ఇక గడప ఉంటుంది కదండి, గడపకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడప మీద కూడా ముగ్గులు వేయండి. అలా చేయటం వలన ఏంటంటే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. గడపను తొక్కటం కానీ, గడప మీద నుంచోటం కానీ, గడప మీద కూర్చోటం కానీ, గడప మీద కూర్చొని తినటం కానీ ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. గడప ముందల చెప్పులని, చీపుర్లని, చాటలని, పనికిరాని వస్తువులు ఏవి ఉంచకుండా చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. ఇక అలా చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ రోజున చక్కగా ఇంటి లోపల కూడా కాస్తంత పసుపు నీటిని చల్లుకోండి. ఇంకా ఏదైనా చెడు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఈ వేప చెట్టు ఏంటంటే మనకు దేవతా వృక్షము. వేప చెట్టు ఎంతో శక్తివంతమైనది. వేప చెట్టు గురించి మనకు ఆరోగ్యపరంగా, పరిహారపరంగా ఎన్నో రకాలైనటువంటి గుణాలు ఉన్నాయండి. ఆరోగ్యపరంగా ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. వేప చెట్టు అంటే వేప ఆకులను కానివ్వండి, ఇలాంటివి ఏంటంటే ఆరోగ్యపరంగా కొన్ని రకాలైనటువంటి ఔషధాల్లో వాడుతూ ఉంటారు. అలాగే జుట్టు సమస్యకు వీటికి కూడా చాలా వరకు కూడా అంటే చుండ్రు ఇలాంటివి ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి. అంతేకాకుండా దుష్ట శక్తులు ఏంటంటే ఒక్కొక్కసారి మన మీద దాడి చేస్తూ ఉండి మానసికంగా మనం ప్రశాంతంగా ఉండలేక నరకం అనుభవిస్తూ ఉంటామన్నమాట. అంటే మనశ్శాంతి ఉండదు, ఏదో భయము, కంగారు, టెన్షను, ఏదో అంతా ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి ఏంటంటే చాలా నరకం అనేది అనుభవిస్తూ ఉంటామన్నమాట. మనలో మనము కుమిలిపోతూ బయటికి ఎవరికి చెప్పుకోలేక మనలో మనము దాచుకోలేక ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి ఆ చెడు అంతా ఏదన్నా, ఎందుకంటే మనలో ఒక్కొక్కసారి ఎన్నో చోట్ల తిరుగుతూ ఉంటాము, ఎంతమంది కళ్ళు పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ చెడు ఏంటంటే పట్టి పీడిస్తుందన్నమాట. అంటే డబ్బు ధనం అనేది నిలవకపోవటము, అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో అల్లాడిపోతూ ఉంటామన్నమాట. ఈ ఏరువాక పౌర్ణమి అంటే జ్యేష్ఠ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. ఈ రోజున చేసేటటువంటి లక్ష్మీదేవి పూజ చాలా చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున ఏంటంటే మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇలాంటి నియమాలను ఆచరించుకుంటా చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి ముందర చక్కగా దీపారాధన చేసుకోండి. అంటే దీపం వెలిగించుకోండి. ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ పసుపు రంగు ఒత్తులు వేసేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించినట్లయితే మీకు ఇంకా అద్భుతంగా సిద్ధిస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అంటే గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పువ్వులతో, అంటే మందార పువ్వులతో కానివ్వండి, గులాబీ పువ్వులతో కానివ్వండి, ఇలా చక్కగా తల్లికి అలంకరణ చేసేసి నైవేద్యంగా పాలు కానివ్వండి, పాయసం, చక్కెర పొంగలి మీ ఇష్టాన్ని బట్టి మీ శక్తికి తగ్గట్లుగా, లేదంటే 2 అరటి పండ్లైనా ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే పెట్టేసేసి చక్కగా ఆ తల్లి దగ్గర దీపధూప నైవేద్యాలతో మీరు దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. దరిద్రం అనేది ఆ ఇంట్లో నిమిషం కూడా నిలబడదు. దరిద్రం ఏంటంటే కాలిపోతుందనమాట. లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుందనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. తప్పకుండా ఈ రోజున తలస్నానం అనేది చేయండి. అలా చేసేసి ఇంట్లో ఈ నియమాలను ఆచరించుకుంటా చక్కగా దీపారాధన చేసుకోండి. ఇక ఇలా చేసిన తర్వాత ఈ పరిహారం ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 6 దాటిన తర్వాత చేసుకోవాలన్నమాట. ఈ వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే మీ ఇంటి లోపల ఉన్నా పర్వాలా, లేదా బయట ఉన్నా పర్వాలా, లేదా రోడ్డు పక్కల ఉన్నా పర్వాలా, గుడి లోపల మాత్రం కాదండి. గుడి లోపల చేస్తే మాత్రం అది మనకు దోషం తగులుతుంది. కాబట్టి మీకు బయట ఎక్కడ ఉన్నా పర్వాలేదన్నమాట. ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే మనకి మళ్ళీ దరిద్రం అనేది తిరిగి మనకే వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించుకుంటా చేయాలి. వేప చెట్టును మనం చూసినట్లయితే మన పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలని, తాతయ్యలని ప్రతి ఇంటింటికి కూడా ఒక చెట్టు ఉండేది. వేప చెట్టు ఉన్న ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉండేదన్నమాట. వేప చెట్టులో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు. అంతేకాకుండా వేప చెట్టు లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే వేప చెట్టు ఉంటుందో ఆ ఇల్లు కలకలలాడుతూ ఆ ఇంటికి ఎటువంటి చెడు అనేది తాకకుండా ఉంటుందన్నమాట. సంపాదన బాగుంటుంది. వేప చెట్టు గాలిని పీల్చుకున్నా కూడా మనకున్నటువంటి రోగాలన్నీ కూడా మాయమైపోతాయి. అలాగే వేప చెట్టును తాకినా కూడా మనకున్నటువంటి దోషాలు పాపాలన్నీ తొలగిపోతాయన్నమాట. కాబట్టి చక్కగా వేప చెట్టును మీకు ఇంట్లో లేకపోతే ఇప్పటికైనా మీరు అంటే చిన్న కొంచెం పెద్ద కుండీలు ఉంటాయి కదండి, వాటిట్లోనైనా పెంచుకునే ప్రయత్నం చేయవచ్చు. అలాగే మీకు లేదంటే రోడ్డు పక్కల ఎక్కడన్నా ఖాళీ ప్రదేశాల్లో అలా ఉంటాయి కదా, అలా కూడా మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు కూడా తప్పకుండా స్నానం చేసి ఉండాలి. మగవారైనా చేయవచ్చు, ఆడవారైనా చేయవచ్చు. ఆడవారైతే చేయకూడని 5 రోజులు మాత్రం చేయకూడదు. మగవారు ఇక ఆడవారికి ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదండి. ఇక మీరేం చేస్తారంటే మనకి ఇక్కడ ముందు వీడియోలో చూపిస్తామండి. అక్కడ అలాగేంటంటే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మీరేం చేస్తారంటే మీకు కుదిరితే ఒక చెంబుడు నీటిని ఆ వేప చెట్టుకు సమర్పించండి. అలాగే చిటికెడంత పసుపు కుంకుమలు కూడా ఆ చెట్టు మొదట్లో వేయండి. ఆ చెట్టును తాకండి, నమస్కారం చేసుకోండి. ఆ చెట్టు చుట్టూతా 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలాంటివన్నీ చేయండి మీకు అవకాశం ఉంటే. లేదు మాకు అవకాశం లేదు అనుకుంటే మామూలుగానైనా సరే ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇక మీరేంటంటే మీ చేత్తో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక స్పూను ఆవాలు ఉంటాయి కదండి, నల్ల ఆవాలు, ఆ ఆవాలు, అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పు, ఈ రెండు ఏంటంటే మీ ఎడమ చేతిలో పెట్టుకోండి. ఈ ఎడమ చేతితో పెట్టేసుకొని మీరు వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఒక పొట్లాంలాగా పేపర్లో వేసుకొని పొట్లాం కట్టుకొని అక్కడికి వెళ్ళినాకైనా సరే మీ చేతిలో ఎడమ చేతిలో వేసేసుకొని ఈ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. ఒకే ఒక్క స్పూను ఆవాలు, ఒకే ఒక్క స్పూన్ రాళ్ళ ఉప్పు, అంతే. వీటిని మీ ఎడమ చేతిలోకి తీసుకోవాలి. ఎడమ చేతిలోకి తీసుకొని మీరేం చేస్తారంటే ముందు సంకల్పం చెప్పుకోవాలి. అంటే అప్పుల కోసం చేస్తున్నారా, డబ్బు సంపాదన పెరగాలని చేస్తున్నారా, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలని చేస్తున్నారా, ప్రేమించిన వాళ్ళు ఏదన్నా దూరం అయితే కలవాలని చేస్తున్నారా, పిల్లల చదువు కోసం చేస్తున్నారా, సొంత ఇంటి కోసం చేస్తున్నారా, ఇలా మీకేంటంటే సమస్యలు అనేవి ఉంటాయి కదా, ఆ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని అది పోవాలి అని చెప్పేసేసి మీరేం చేస్తారంటే చక్కగా వాటిని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు 7 సార్లు, ఎడమ నుంచి కుడికి 7 సార్లు మీ తల చుట్టూతా తిప్పేసుకోండి. తిప్పేసేసుకొని తర్వాత ఏంటంటే ఇక వాటిని ఆ వేప చెట్టు మొదట్లో విసిరేసేసేయండి. అలా విసిరేసేసి మీకేంటంటే మీ చేతి వ్రేళ్ళని కొంచెం అట్లా మెటికల్లాగా విరగదీసేసేయండి. టపటపమని చిటుక్కుమని మోగుతాయి. ఎందుకంటే దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే పట్టించుకోరు కానీ నరదిష్టి కూడా బాగా ఉంటుంది. అలా దిష్టి దరిద్రం అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కోరిక తీరకుండా ఉండటానికి ఏదైతే అడ్డుపడుతుందో ఆ సమస్య కూడా పోతుందన్నమాట.
అలా చేసేసిన తర్వాత ఇక వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చేసేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా కాళ్ళు కడుక్కొని రావటం మర్చిపోవద్దు. అవకాశం కుదిరితే మళ్ళీ స్నానం చేయండి. అలా చేసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీరు వేప చెట్టును తాకటం, ప్రదక్షిణలు చేయటం ఇవన్నీ ముందుగా జరగాలి. ఇక ఇవి వేసిన తర్వాత మాత్రం మళ్ళీ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వెనక్కి తిరిగి చూడటం కానీ తాకటం కానీ చెయ్యొద్దు. ఇవన్నీ నమస్కారాలు ఇవన్నీ ముందు చేసుకొని తర్వాత ఇవి పడేసేసేయండి. ఇక మీకు ఇంటికి వచ్చిన కాడి నుంచి చూడండి, మీలో మార్పు అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఉప్పు, రాళ్ల ఉప్పు ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలుసు కదండి. దిష్టిని, దోషాన్ని, అప్పుల సమస్యలను, మన కోరికలను తీర్చడానికి ఈ ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు ఎంతో శక్తివంతమైనది. ఆవాలు గురించి చెప్పేదేమీ లేదండి. ఆవాలు పరిహారానికి పెట్టింది పేరు. చూడటానికి చిన్నవిగా ఉన్నా వాటికి ఉండేటటువంటి శక్తి సామాన్యమైనది కాదనమాట. కాబట్టి అలాంటి ఆవాలు ఉప్పుని వేప చెట్టు ముందుకు వెళ్ళి నుంచొని మీ చుట్టూ తిప్పేసేసుకొని విసిరేయటం వలన చెడు అంతా కూడా ఆ తల్లి స్వీకరించి మనం కోరింది కోరినట్టుగా జరుగుతుంది. ఒక్క గంటలోనే మీ జాతకం అనేది మారిపోయి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటం చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఎంతో శక్తివంతమైనటువంటి పురాతన పరిహారం అన్నమాట ఇది. ఇలా చేసి ఎంతమందో కూడా వారి సమస్యల నుంచి చక్కగా బయటపడ్డారు. కాబట్టి ఈ పరిహారం సామాన్యమైనది కాదు. కాబట్టి తప్పకుండా ఈ రోజున మీరు సాయంత్రం 6 దాటిన తర్వాత 10:30 వరకు చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎందుకంటే మనకు రాత్రి సమయంలో సంధ్యా సమయం దగ్గర నుంచి చేసే పరిహారమే మనకు అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. ఇక ఇలా చేసిన తర్వాత మీ సంపాదన రెట్టింపు అవటం, మీ కోరిక తీరవటం, అలాగే అప్పులు తీరిపోవటం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్న ఆ సమస్యలన్నీ పోయి మీరు సంతోషంగా ఉండటానికి ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని మీ సమస్య నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తల్లి ఎప్పుడూ కూడా మీ దగ్గర కొలువై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.